నమః మహారూఢాయ నమః చతుర్భవాయ నమః పరిభావిమోచకాయ ధూపోయం నమః ధూమాగ్రావ్యమ సాక్షాత్ దీపం దర్శయ భద్రం గణే విశ్వనియామదేవాః భద్రం పక్షేమాక్ష వీర్యచిత్రాః శ్రీరంగే సుస్తవాహం.
తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మా వీరమహిళలందరూ కూడా దయచేసి ఆ టేబుల్స్ మీద అరేంజ్ చేసి
విశ్వనామరూపాభ్యాం యాదేవి సర్వమంగళాః తామస్తేషాం జయస్తేషాం పురస్తేషాం. మహాదేవ హర మహాదేవ. మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసిన ఈ యొక్క వారి ఆధ్వర్యంలో, మన రమేష్ బాబు గారి సాంగత్యంలో, మా విశాలాక్షి విశ్వేశ్వర ధార్మిక సంస్థ యొక్క సౌజన్యంతో ఈ యొక్క దీపోత్సవం అంటే మన హిందూ ధర్మం ఇంకా ఎంతో ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ యొక్క యజ్ఞానికి తలపెట్టినటువంటి అందరికీ కూడా.
మా దయచేసి అందరూ పాల్గొనండి దీపారాధన కార్యక్రమంలో.
ఇక్కడ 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 బాగుంటుంది.
ఒకరి తర్వాత ఒకరు కంటిన్యూ చేయండి, దయచేసి అందరూ తోసుకోవద్దు. అలాగే మీ చీరలో దీపాలన్నీ పెట్టేశాక ఒక్కోసారి ఫ్యాన్ కూడా ఆపాలి, ఫ్యాన్స్ కూడా ఆపించండి. కొంచెం అటుపక్క చివరి లైట్ కూడా ఆపండి.
ఆర్ట్ పిల్లలు పెట్టండి.
మా దయచేసి మీరు మీ శారీస్ మాత్రం ఒకటి రెండు సార్లు చెప్తున్నామమ్మా, జాగ్రత్తగా చూసుకోండి, ఎవరు తోసుకోవద్దు. దయచేసి కార్యక్రమంలో పాల్గొన్న లేడీస్ అందరికీ కూడా విజ్ఞప్తి.
తప్పు చేసినాడు ప్రాయశ్చిత్తం చెల్లించుకోవాలి, వాళ్ళు కాదు నేను చెల్లించుకుంటానని చెప్పి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ ప్రాయశ్చిత్త దీక్షకి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడుకునే దిశగా మీరు చేస్తున్న ప్రయత్నానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, తప్పకుండా భగవంతుడి విషయంలో పవిత్రమైన తిరుపతి లడ్డూ విషయంలో జరిగిన అపచారానికి చింతిస్తూ భవిష్యత్తులో అలాంటివి జరగకుండా కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
నా ముందున్న ఎవరో.
అందరికీ నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ప్రాయశ్చిత్త దీక్ష 9వ రోజు చేరింది. 13 రోజుల దీక్షలో భాగంగా రేపొద్దున్న వారు తిరుపతి బయలుదేరి రేపు ఈవినింగ్ వెళ్తున్నారు. ఎల్లుండ నడిచి కొండ మీదకి వెళ్ళటం, అవటాలు ఎల్లుండ దీక్ష విరమించటం, అవటాలు ఎల్లుండ వారాహి బహిరంగ సభ తిరుపతిలో. మరి ఆఖరి 4 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు, వీర మహిళలు కలిసి వచ్చిన మిత్రపక్షాలతో ఈ రోజున దీపారాధన కార్యక్రమం, రెండో రోజు నారాయణ మంత్రం జపించటం, మూడో రోజు నగర సంకీర్తన, నాలుగో రోజు భజన కార్యక్రమాలు. ఈ 4 రోజులు పెద్ద ఎత్తున భగవంతుడు కార్యక్రమాలు చేస్తూ ఎక్కడా కూడా లౌకికతత్వాన్ని కాపాడుకుంటూ ఏ మతంలో ఏ ఇబ్బంది వచ్చినా మేము ఇలాగే చేస్తాం, ఇలాగే కాపాడుకుంటామని ఒక భరోసా ఇచ్చే కార్యక్రమమే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ ప్రాయశ్చిత్త దీక్ష. సామాన్యంగా ఏం జరుగుతుందంటే ఆ సమాజంలో తప్పు చేస్తే, మన కుటుంబ సభ్యులు తప్పు చేసినా మనం తప్పు చేసినా భగవంతుని వేడుకుంటాం, స్వామి తప్పు చేశాము క్షమించమని, కాపాడమని. మరి దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే భగవంతుడి విషయంలోనే తప్పు జరిగింది. మొదటి రోజే అన్ని పక్షాలు కలిపి తప్పు ఎక్కడ జరిగిందో, ఇది ఎవరు కావాలని చేయలేదు, ఈ తప్పుని సరిదిద్దుకుందామని మాట్లాడితే గౌరవాలు పెరిగేవి. అలా కాకుండా నువ్వంటే నువ్వని, మీ పార్టీ అంటే మీ పార్టీ అని ప్రతిపక్షాలు మాట్లాడుతున్న తీరు, తప్పు జరిగింది దాన్ని ఎక్కడ జరిగిందో మా పాత్ర లేదు అని చెప్పుకుంటే గౌరవంగా ఉండేది. మరి వాళ్ళు మాట్లాడుతున్న తీరును చూస్తూ ఉంటే చాలా అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. సరే, ఏదేమైనప్పటికీ మేము దాని జోలికి పోదలుచుకోలేదు. మా నాయకత్వం చాలా గట్టిగా చెప్పింది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు ఏంటంటే ఎవరిని విమర్శించొద్దు, ఆ భగవంతుడి విషయంలో తప్పు జరిగింది కాబట్టి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాను, మీరందరూ కూడా దానిలో పాల్గొనండి అని వారు మాకు పిలుపునిచ్చారు. తూచా తప్పకుండా మేము అదే చేస్తా ఉన్నాం. నాకు తెలిసి 3వ తారీఖు ఆయన ఒక మంచి సందేశం కూడా ఇస్తారు.